ఈరోజు ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రయోజనాల కంటే తను ముఖ్యమంత్రిగా తన ప్రయోజనాల కోసమే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ యొక్క 22 ఇండస్ట్రియల్ ఎస్టేట్లను సుమారు 9,000 ఎకరాల భూమిని ఆ ఇండస్ట్రీస్ను బయటికి పంపించి దానికి కమర్షియల్గా జోన్స్గా మార్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి జీవో తీయడం జరిగింది. ఇది పూర్తిగా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలతో కానీ, హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో కానీ చర్చించకుండా ఏకపక్షంగా ప్రభుత్వము బయటికి పంపాలనుకోవడము చాలా దుందుడుకు విధానమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మన దురదృష్టమైందో కానీ తెలంగాణ వచ్చినప్పుడు 10 సంవత్సరాలు ఒక ఎక్స్పర్ట్ ఉండే ముఖ్యమంత్రి గారు. ఆయన అన్ని రకాలుగా నేనే తెలంగాణలో ఏకైక మేధావిని అనే విధంగా KCR వ్యవహారం చేశారు. ఏ రకంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు గుదిబండగా తయారైందో మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఈరోజు తెలంగాణలో మరొక మేధావి రేవంత్ రెడ్డి వచ్చారు. ఈరోజు రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఈరోజు KCR ఒక్కడే కాదు మేధావి, తెలంగాణకు నేను కూడా మేధావిని అనే విధంగా ఈరోజు ఆయన కూడా నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఆధార బాధారగా ఏదో మునిగిపోయినట్టు ఈ పాలసీ తీసుకురావడం ఏదైతున్నదో ఇందులో పూర్తిగా భూ వ్యాపారానికి, రియల్ ఎస్టేట్ కంపెనీలకు, పారిశ్రామికవేత్తలకు చేయూతనిచ్చేటువంటి నిర్ణయం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వాళ్ళు కమిటీ వేశారు. ఆ కమిటీ సెక్రటరియట్లో కూర్చొని నివేదిక ఇచ్చింది. వారం రోజుల్లో నివేదిక ఇచ్చే విధంగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మేము కమిటీ వేసామని చెప్పి కంటి తుడుపు చర్యగా రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవో విషయంలో వివరించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు ఒకటే మనం చేస్తున్నాను, పారిశ్రామిక వాడలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల భవిష్యత్ ఏంటో ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేసిందా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ కార్మికులతో ఎవరితోటైనా చర్చించారా? వాళ్ళ బ్రతుకేం కావాలి, వాళ్ళ భవిష్యత్ ఏం కావాలి? పరిశ్రమలు షిఫ్ట్ చేయడం వల్ల కార్మికుల జీవితాల్లో ఏ రకంగా అంధకారం అవుతుందో మరి ముఖ్యమంత్రి ఒక్కరోజు ఆయన ఆలోచన చేశాడు అడుగుతా ఉన్నాను. ఈ యొక్క పారిశ్రామిక భూమికి సామూహికంగా మల్టీపర్పస్ కమర్షియల్ యూజ్కు అవకాశం కల్పించడం వెనుక ఈరోజు అనేక రకాలుగా ఈ భూదందాకు తెరదీయడం జరిగింది. అంతేకాదు, ఇదే ఓఆర్ఆర్ వెనుక సైడ్ ఉన్నటువంటి అనేక మంది రైతులు, మాది అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, దీన్ని కమర్షియల్గా కానీ రెసిడెన్షియల్గా కానీ కన్వర్ట్ చేయండి అని చెప్పి రైతులు అనేక సంవత్సరాలుగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ లక్షలాది మంది దరఖాస్తులు చేసుకుంటే ఇంతవరకు రైతులకు సంబంధించినటువంటి ఒక్క ఫైల్ కూడా క్లియర్ చేయలేదు. కానీ అడగకముందే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం ఇచ్చిన భూమి, రైతుల భూమి, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి వారసత్వ భూమి, ఈ ఇండస్ట్రీస్కి ఇచ్చినటువంటి భూమి ప్రభుత్వ భూమి. ఈ భూమి ప్రభుత్వ భూమి మీద ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసము పారిశ్రామికవేత్తలకు అనుమతిస్తారు. కానీ రైతులు వారసత్వంగా వచ్చి ఈరోజు ఆ భూమిని మేము ఇల్లు కట్టుకుంటామో లేకపోతే రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కడతామో, చివరికి పరిస్థితి ఏంటంటే రైతు తన సొంత ఇల్లు కూడా అక్కడ నిర్మించుకోవడానికి వీలు లేకుండా ఈరోజు చట్టం ఉన్నది ఇదే ప్రాంతంలో ఓఆర్ఆర్ లోపల. ఈరోజు అంతేకాదు, ఈరోజు హైదరాబాద్లో ముఖ్యంగా ఈ పారిశ్రామికవేత్తలు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా విపరీతమైనటువంటి ట్రాఫిక్ సమస్య ఉంటుంది, విపరీతమైనటువంటి డ్రైనేజ్ సమస్య ఉంటుంది. మరి మీరు ఈ రకంగా 9,000 ఎకరాలలో మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్లు కడితే ఎన్ని వేల కార్లు అదనంగా వస్తాయో ముఖ్యమంత్రి గారు అంచనా వేశారా? వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు కనెక్టివిటీ ఏంది? ఈరోజు మరొక బెంగళూరు హైదరాబాద్ చేయాలనుకుంటున్నారా? ఈరోజు హైదరాబాద్లో ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కారణంగా ఈరోజు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మరి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయో అంచనా వేశారా, స్టడీ చేశారని అడుగుతా ఉన్నాను. స్టడీ ఏ మీద చేశారు మీరు? ఏ రకంగా భూములు అమ్మొచ్చు, ఏ రకంగా ప్రభుత్వానికి లాభం తీసుకురావచ్చు, ఏ రకంగా టేబుల్ అండ్ కింది నుంచి డబ్బులు తీసుకోవచ్చు, దానికి స్టడీ చేశారా? లేకపోతే కార్మికుల మీద ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ సోషో ఎకనామికల్ కార్మికులకు సంబంధించి ఈ యొక్క పరిశ్రమలు తీసేస్తే మరి వాళ్ళది ఏ రకంగా ఇంపాక్ట్ ఉంటుందో అది అసెస్మెంట్ చేశారా? లేకపోతే ట్రాఫిక్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రైనేజ్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రింకింగ్ వాటర్ సమస్య అసెస్మెంట్ చేశారా? ఏం చేశారని అడుగుతా ఉన్నాను.